జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దివ్య దేవస్థానమునందు ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై నాలుగు శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి మన వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ మరియు స్వర్ణగిరి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో విశేషముగా ఈ ఉభయ రాష్ట్రాల్లోనే తొలిసారిగా సామూహికంగా షష్ఠి పూర్తి ఉత్సవములు, అంటే సుమారుగా మూడు వందల మంది జంటలకి షష్ఠి పూర్తి ఉత్సవాలు మనం నిర్వహించుకోబోతున్నాం. ప్రతి ఒక్కరూ కాబట్టి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వీళ్ళందరికీ కూడా చక్కగా స్వర్ణగిరి దేవస్థానం యాజమాన్యం ద్వారా ఈ యొక్క సామూహిక షష్ఠి పూర్తి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా చేసుకోబోతున్నాం. కావున ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి జరిగేటువంటి కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఉదయం ఎనిమిది గంటల నుంచి షష్ట్యబ్ది కలశాలకి ఆరాధన, అదేవిధంగా తిథివార నక్షత్రాలు, యోగాలు, కరణాలు, నక్షత్రాలు, నవగ్రహాలు, సప్త చిరంజీవులు, వీటన్నిటికీ పూజలు, ఆయుష్ హోమాలు, అవభృత ప్రోక్షణ, అదేవిధంగా షష్ఠి పూర్తి చేసుకున్న దంపతులకి నూతన వస్త్రాలు సమర్పణ, వేద ఆశీర్వచనాది కార్యక్రమాలు ఉంటాయి. దాని తదుపరి వెంటనే కూడా కార్తీక వనభోజన కార్యక్రమం కూడా ఇక్కడ చేసుకోబోతున్నాం. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి జరిగేటువంటి కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.